నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా కోట మండల పరిధిలోని కోట పంచాయతీ కార్యాలయం వద్ద తహసీల్దారు జయజయరావు ఆధ్వర్యంలో గ్రామ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దారు జయజయరావు మాట్లాడుతూ గ్రామాల్లోని భూ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చి సమస్యల పరిష్కరించుకోవాలని తెలిపారు. సదస్సుల ద్వారా భూ సమస్యలు, రీసర్వే సమస్యలు, భూ వివాదాలు తదితర సమస్యలపై రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా మైనార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, సర్పంచ్ ఇండ్ల వెంకటరమణమ్మ, ఎంపీటీసీ షేక్ సంసుద్దీన్, దారా సురేష్, కోట మండల ప్రధాన కార్యదర్శి తిరుమల శెట్టి కోటేశ్వరరావు, విఆర్ఓ రమణయ్య, రెవెన్యూ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
అంకయ్య అని ఆయన ఉంటే నీకే విధంగా సంక్రమించింది, నీ దగ్గర ఏమున్నాయి కాగితాలు ఇయ్యయ్యా అని చెప్పి తీసుకొని ఆ అంకయ్య పేరుని మార్పు చేసేసే విధంగా మాకు రెండు పద్ధతులు ఉంటాయి. వెబ్లాండ్ అనేది ఒకటి ఉంది, ఎఫ్పిఓఎల్ఆర్ అని ఒకటి ఉంది. కొన్ని డాక్యుమెంట్స్ ఇందాక ఒక అతను తెచ్చాడు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డాక్యుమెంట్ తెచ్చాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డాక్యుమెంట్ సచివాలయంలో పాస్ పుస్తకం పెట్టాలంటే తీసుకోదు. అటువంటివన్నీ ఎఫ్పిఓఎల్ఆర్లో చేసుకోవచ్చు. అటువంటి పాత డాక్యుమెంట్లు ఏదన్నా ఉంటే ఇస్తే దాన్ని మేము ఎఫ్పిఓఎల్ఆర్లో పెట్టి ఆ రైతుకి న్యాయం చేయగలమని తెలియపరుస్తున్నాం. అదేవిధంగా కొంతమంది రైతులు చనిపోయి ఉన్నారు. వాళ్ళు మా నాయన చనిపోయాడు అని చెప్పి పక్కన పెట్టుకొని ఉన్నారు అంతే. అది వాళ్ళ భార్య పేరుతోనో బిడ్డల పేరుతోనో మార్పు చేసుకోవాలా. అటువంటి ఏదన్నా ఉన్నా కూడా ఇచ్చినా మేము ఈ రీసర్వే వచ్చే లోపల మార్పు చేస్తాము. అవన్నీ కూడా అప్డేట్ అయిపోతాయి. రీసర్వేలో మనకు తక్కువ కరెక్షన్స్ వచ్చే విధంగా చూసుకోవడానికి మనము ముందుగా ఈ గ్రామ సభను ఏర్పాటు చేశాం. ఇక్కడ రైతులు టౌన్ ఏరియాలో కాబట్టి చాలా తక్కువ. మనకు వెంకన్నపాలెము, కుక్కుపాలెం, కుక్కుపాడు ఈ రెండు గ్రామాలు కూడా కోట రెవెన్యూ కిందకు వస్తాయి. మధ్యాహ్నం నుంచి కొత్తపాలెం ఉంటుంది, అక్కడ ఇబ్బంది లేదు. ఈ రెండు గ్రామాలు కోట రెవెన్యూ కిందకు వస్తాయి కాబట్టి ఆ రైతులు రాళ్ళ అందుబాటులో లేరు, అయినా ఇబ్బంది లేదు. ఇది ఇరవై ఏడో తేదీ వరకు ఆయా విఆర్ఓల దగ్గర ఇచ్చుకోవచ్చు. వాళ్ళు తీసుకుంటారు, తీసుకొని మా ఆఫీస్కి వచ్చి అప్డేట్ చేయిస్తారు. మేము పక్కాగా గతంలో జరిగిన అవకతవకలు జరగకుండా ఎలాంటి మీకు అనుమానాలు రాకుండా రికార్డును తయారు చేసేదానికే ఈ గ్రామ సభ నిర్వహిస్తున్నాం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఒక రైతుకి నాలుగు పాదులు ఒకే దగ్గర ఉన్నాయంటే ఒక ఎల్పిఎం నంబర్ ఇచ్చేవాళ్ళు. ఎల్పిఎం నంబర్ అంటే ల్యాండ్ పార్సిల్ మ్యాప్. అది పాత పాత పదమే. అది కమతం వారి భూ కమతం వారి పటము. కమతం వారి అంటే ఒక రైతుకి ఒక గ్రామంలో ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి అవన్నీ రాసి కరణాలు పెట్టుకునేవాళ్ళు. కమతం వారి రికార్డును మెయింటైన్ చేసేవాళ్ళు. ఆ విధంగా ఒక కమతం వారి పటం ఇచ్చి దానికి ఒక నంబర్ ఇచ్చి ఎఫ్ఎంబి బేస్లో దాన్ని పెట్టేదానికి గత ప్రభుత్వము పెట్టింది. కానీ ఇప్పుడు ఏంటంటే అట్లా కాకుండా ప్రతి భిన్నాన్ని కొలవండి, ప్రతి భిన్నానికి ఒక ఎల్పిఎం ఏంటి అని చెప్పి ప్రభుత్వం చెప్పింది. దాన్ని పద్ధతి మార్చి మళ్ళా దాన్ని రీసర్వే జరిగిపోతుంది. ఇప్పుడు రీసర్వేలో పక్కాగా ప్రతి భిన్నాన్ని సర్వే చేయడం జరుగుతుంది. సర్వే చేయడమే కాకుండా పట్టాదార పాస్ పుస్తకాలు ఇప్పుడు ఏదైతే రైతులకి మనము రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ విధంగా ఇస్తున్నామో ఆ విధంగా రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు ప్రింట్ అయ్యి గత గత గవర్నమెంట్లో జరిగిన రీసర్వే గ్రామాలకు కూడా ఇప్పుడు పాస్ పుస్తకాలు ఇవ్వడం జరుగుతుంది. అవి కూడా మన ఆఫీస్కి వచ్చున్నాయి. అవన్నీ వెరిఫై చేస్తూ ఉన్నాం. అవి కూడా తొందరలో ఇస్తాం. అదేవిధంగా రీసర్వే జరగక ముందు ఫ్రీ రీసర్వే అని చెప్పి జరపండి అన్నారు. ఫ్రీ రీసర్వే అంటే రీసర్వేకి ముందు భూమి మీద పోండి. విఆర్ఓ విలేజ్ సర్వేర్ భూమి మీద పోయి ఆ భూమి మీద ఎవరున్నారు, రికార్డు పరంగా ఉన్న సురేషే ఉండాడా?